వినాయకుని ముందు గుంజీలు తీస్తే కోరికలు తీరుతాయని చెబుతూ ఉంటారు. ఇంతకీ ఆ గుంజీలు తీయడం వెనుక రహస్యం ఏమిటో మీకు తెలుసా? ఒకసారి శివుణ్ణి చూడ్డానికి కైలాసానికి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని, తన ఆయుధాలను పక్కన పెట్టి శివుని పక్కన కూర్చుని మాటలలో పడతారు. ఆ సమయంలో అక్కడ ఆడుకుంటున్న బాలగణపతి సుదర్శన చక్రాన్ని తీసుకుని అమాంతం నోట్లో వేసుకుని మింగేస్తాడు. విష్ణుమూర్తి కొద్ది సమయం తర్వాత తన ఆయుధాలను ఉంచిన చోటు చూస్తే సుదర్శన చక్రం కనిపించదు. అక్కడికి వచ్చిన బాలగణేశుడు ఏం చేస్తున్నావు అని అడిగితే, సుదర్శన చక్రం ఎక్కడో పెట్టి మర్చిపోయాను, దానిని వెతుకుతున్నానని చెబుతాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు బాలగణేశుడు నవ్వుతూ, నేనే మింగేశా కదా అని అంటాడు. తన సుదర్శన చక్రాన్ని తిరిగి ఇచ్చేమని మహావిష్ణువు బ్రతిమలాడుతాడు. అప్పుడు బాలగణేశుడిని ప్రసన్నం చేసుకోవడానికి శ్రీ మహావిష్ణువు కుడి చేతితో ఎడమ చెవిని, ఎడమ చేతితో కుడి చెవిని పట్టుకుని గుంజీలు తీయడం మొదలు పెడతాడు. విష్ణుమూర్తి గుంజీలు తీస్తుంటే చిత్రంగా అనిపించడంతో వినాయకుడు విపరీతంగా నవ్వుతాడు. అప్పుడు కడుపులో ఉన్న సుదర్శన చక్రం నోటి నుంచి బయటపడుతుంది. అప్పటి నుంచి వినాయకుని ముందు గుంజీలు తీసి వేడుకుంటే ఏం కోరుకున్నా వినాయకుడు ప్రసన్నుడయ్యి కరుణిస్తాడని నమ్మకం. వినాయకుని ముందు తీసే గుంజీలు వెనుక రహస్యం ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.